ఈరోజు కొత్తగా వచ్చినటువంటి విజయ్ గారు కూడా గతంలో ఎంజి రామచంద్రన్ గారిని గుర్తు తెచ్చే విధంగా విజయకాంత్, మదురైకి సంబంధించినటువంటి విజయకాంత్ గారు పార్టీ పెట్టారు. ఆయన కూడా ఒక స్థాయికి పార్టీని తీసుకెళ్ళారు. ఆయనను కూడా కలుపుకొని, ఎంజి రామచంద్రన్ గారిని కూడా కలుపుకొని, అన్నాదురై గారిని కూడా కలుపుకొని, కామరాజ్ గారిని, నాడార్ గారిని కూడా కలుపుకొని ఆయన మాట్లాడిన ప్రసంగం అంతా విన్నా నేను కూడా విన్నాను. ఆయన సంపూర్ణంగా ప్రజల పక్షాననే మాట్లాడారు. మొత్తం దాదాపు ముప్పై నలభై నిమిషాల సేపు ప్రసంగం ఉంది.
ఎగ్జాక్ట్లీ.
లక్షల మంది జనం వచ్చారు, లక్షల మంది జనం వచ్చారు. మేమున్నాం నీ వెంటనే అన్ని లక్షల మంది జనం వచ్చినప్పుడు నేను ఆయన ఒకటే చెప్పారు, నాకు మీరు, మీకు నేనన్నారు. మీరందరూ నన్ను నమ్మి వచ్చారు, నా అన్నలు, నా తమ్ముళ్ళు, నా తండ్రులు, మీరందరూ నా నమ్మి వచ్చారు. నేను అందరూ మీకోసం ఒంటరిగానే పోరాడతాను. నేను ఎవరితోనో జతకట్టి పదవుల కోసం ఆరాటపడను. నేను మీకు అందరికీ మంచి చేయడానికి కోసం వచ్చాను. మీకు అందరికీ మంచి చేయాలంటే నా నేను నా సిద్ధాంతం ప్రకారమే, మీకు మంచి చేసే సిద్ధాంతం ప్రకారం ముందుకెళ్ళాలని అన్నారు. కూటమి కట్టారనుకోండి, వాళ్ళ అజెండాలన్నీ ఈయన మోయాల్సి వస్తుంది. ప్రజలు ఎక్కడుంటారు దాంట్లో? కూటమి కడితే మూడు పార్టీలు నాలుగు పార్టీలు కూటమి కడితే పరస్పర ప్రయోజనాలే ప్రాధాన్యతకు వస్తాయి తప్ప ప్రజా ప్రయోజనాలు ఎక్కడుంటాయి?
ఎగ్జాక్ట్లీ.
కాబట్టి సింగిల్గా వెళ్ళారు. సింహం సింగిల్గానే వెళ్తుంది. ఇంతమంది యువకిషోరాలందరూ ఉండగా నాకు ఇంకొకరితో పొత్తెందుకు అన్నారు. సో అది చాలా డైనమిక్గా మాట్లాడారు, దేశవ్యాప్తంగా సంచలనం కలిగించింది.
సో జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఇన్స్పిరేషన్ తీసుకున్నారు.
బహుశా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇన్స్పిరేషన్గా తీసుకున్నారో, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించి మాట్లాడారో తెలియదు, కానీ నరేంద్ర మోడీ గారిని సూటిగా ప్రశ్నించారు. నరేంద్ర మోడీ గారిని సూటిగా ప్రశ్నించారు. మీరు ఢిల్లీలో కూర్చొని ఇక్కడ మమ్మల్ని మదరాసీలు అని తక్కువ చూపు చూస్తా ఈ ప్రాంతాన్ని అభివృద్ధికి దూరంగా, వెనుకబాటుతనానికి దగ్గరగా నెట్టేసేటువంటి పరిస్థితికి తీసుకొచ్చారనేది విమర్శ చేశారు. స్టాలిన్ అంకుల్ అనేసి స్టాలిన్ గారిని కూడా ప్రశ్నించారు. మీరు ఎన్నేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నారు, మీరు ఏం చేశారు న్యాయమని స్టాలిన్ గారిని ప్రశ్నించారు. సో చాలా బాగా ప్రసంగించారు. తప్పనిసరిగా విజయ్ గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుందాం.